ఓం ఆదిత్య విద్మహే ప్రభాకరై ధీమహి తన్నో సూర్య ప్రచోదయాత్. రేపే రథ సప్తమి, ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు. ఈరోజు ఏమీ చేయకపోయినా సరే గోమాతకు ఈ ఒక్కటి తినిపిస్తే చాలు, సకల శుభాలు కలుగుతాయి. అష్టదరిద్రాలు తొలగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. సూర్య భగవానుడి ఆశీస్సులు తప్పకుండా మీకు కలుగుతాయి. మరి ఎంతో శక్తివంతమైన ఈరోజు గోమాతకు ఏం తినిపించాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. రథసప్తమి సూర్యగ్రహణంతో సమానమని పెద్దలు చెబుతూ ఉంటారు. ఈరోజు పాపాలను బాధలను పోగొట్టుకోవడానికి ఏం దానమివ్వాలో, గోధుమల దీపారాధన ఎలా వెలిగించాలో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం మాఘమాసం శుద్ధ సప్తమినే రథసప్తమిగా హిందువులు జరుపుకుంటారు. రథసప్తమి సూర్యుణ్ణి ఆరాధించే పండుగ. దీనినే సూర్య జయంతి అని, సౌర సప్తమి అని, మహాసప్తమి అని పిలుస్తారు. సూర్యభగవానుడు పుట్టినరోజు ఈ రోజే. ఆ సూర్య భగవానుణ్ణి మహాశివుడు సృష్టించింది ఈ మాఘశుద్ధ సప్తమి రోజే. కాబట్టే ఈరోజు రథసప్తమిగా సూర్య జయంతిగా జరుపుకుంటారు. సూర్యుడి గమనం ఏడు గుర్రాలు కల బంగారు రథం మీద సాగుతుందని వేదాలు తెలియచేస్తున్నాయి. సూర్యుడి రథానికి ఒకే ఒక చక్రం, దానికి ఆరు ఆకులు, ఏడు గుర్రాలు. రథసారథి అనూరుడు. సంవత్సరం అంటే ఒక చక్రం, ఈ విశ్వమే ఒక రథం. రథచక్రానికి ఉండే ఆరు ఆకులే ఆరు ఋతువులు, ఛందస్సులే ఏడు గుర్రాలు. ఈ రథసప్తమి నుండి చీకటి చలి తొలగి, అనగా మాయ తొలగి కాంతి వెలుగు ప్రారంభమవుతాయి. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించిన తర్వాత ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమైన ఈ రథసప్తమి నుండే ఉత్తరాయణ పుణ్యకాలం పూర్తిగా కనిపిస్తుంది. ఈ రోజు నుండి వేసవికాలం మొదలైనట్లే లెక్క. ఈ రోజు నుండి సూర్యుడు ఉత్తర దిక్కుగా ప్రయాణం చేస్తాడు. కాబట్టి దీనిని సూర్యగ్రహణంతో సమానంగా భావించి తర్పణాలు చేయాలని పెద్దలు చెప్తూ ఉంటారు. ఈరోజు అరుణోదయ వేళ చేసే స్నాన, జప, తర్పణ దానాదులన్నీ అనేక కోట్ల రెట్ల పుణ్యఫలాన్ని, ఆయురారోగ్య సంపత్తును ప్రసాదిస్తాయి. ఈరోజు అరుణోదయ వేళ స్నానం చేసి సూర్య భగవానుణ్ణి ఆరాధించడం మహా ఆరోగ్యకరమని, అకాల మృత్యు పరిహారమని, మరణానంతరం సూర్యలోకాన్ని పొందుతారని పురాణాలు తెలియచేస్తున్నాయి.
అరుణోదయ కాలము అనగా సూర్యోదయానికి నాలుగు గడియల ముందు సమయం. ఒక గడియ అంటే ఇరవై నాలుగు నిమిషాలు, నాలుగు గడియలు అంటే ఒక గంట ముప్పై ఆరు నిమిషాల సమయం. అంటే సూర్యోదయానికి ముందు ఒక గంట ముప్పై ఆరు నిమిషాల ముందు సమయాన్ని అరుణోదయ కాలము అంటారు. అరుణోదయ కాలంలో ఎవరైతే ఏడు జిల్లేడు ఆకులను, ఏడు రేగుపళ్లను తలపై పెట్టుకుని స్నానం చేస్తారో అలాంటి వారికి ఏడు జన్మల పాపాలు తొలగిపోతాయి. అంతేకాదు, మానవుడు తన జీవితంలో ఏడు రకాలైన పాపాలు చేస్తాడు. ఆ పాపాలన్నీ పటాపంచలు అవుతాయి. ఆ పాపాలు ఏంటి అంటే ఈ జన్మలో చేసిన పాపం, జన్మ జన్మాంతరాల్లోనూ చేసిన పాపం, తెలిసి తెలియక చేసిన పాపం, మనసుతో చేసిన పాపం, మాటతో చేసిన పాపం, శరీరంతో చేసిన పాపం. ఈ పాపాలన్నీ ఇలా చేయడం వల్ల ఈ రోజుతో హరించుకుపోతాయి. అసలు జిల్లేడు ఆకులను, రేగి పళ్లను తలపై పెట్టుకుని రథసప్తమి రోజు ఎందుకు స్నానం చెయ్యాలో చాలామందికి తెలియదు. దాని వెనుక ఉన్న రహస్యం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. జిల్లేడు ఆకులు, రేగిపళ్ళు సూర్యకిరణాల్లోని ప్రాణశక్తిని అధికంగా గ్రహించి నిల్వ చేసుకుంటాయి. కాబట్టి ఈ ఆకుల్ని మన ఒంటిపై అంటే శిరస్సుపై పెట్టుకుని స్నానం చేయడం వల్ల వీటిలోని విద్యుత్ శక్తి, నీళ్ళల్లోని విద్యుత్ శక్తి కలిసి శరీరంపై, ఆరోగ్యంపై ప్రభావాన్ని చూపించి మంచి ఫలితాల్ని ఇస్తాయి. ఈ సృష్టిలో సూర్యుల్లోని శక్తిని తమలో దాచుకునే శక్తి రెండు వృక్షాలకు మాత్రమే ఉంది. అందులో ఒకటి జిల్లేడు, రెండవది రేగి చెట్టు. అందువల్ల ఈ రెండూ కూడా మన శరీరానికి తాకుతూ రథ సప్తమి రోజు స్నానం చేస్తే సూర్యుడిలోని అత్యంత దైవిక శక్తి మన శరీరంలోకి ప్రవేశించి అనేక వ్యాధులను, పాపాలను పోయేలా చేస్తుంది. అందుకే ఇటువంటి నిబంధన పెట్టారు మన పెద్దలు. రథసప్తమి రోజు ఈ విధంగా ఈ రెండూ పెట్టుకుని స్నానం చేయడం వల్ల ఆమ్ల గుణాలు కలిగిన రేగి, జిల్లేడు ఆకులు శిరస్సుకు ఎంతో మేలు చేస్తాయి. జిల్లేడు ఆకుల్లోని రసాయనం జుట్టును గట్టిపరుస్తుంది, మెదడును చల్లబరుస్తుంది. అందుకే రథసప్తమి రోజు రేగిపళ్లను, జిల్లేడు ఆకులను అరుణోదయ వేళ తలపై పెట్టుకుని స్నానం చేస్తారు. జిల్లేడు ఆకుని అర్కపత్రము అంటారు. సూర్యుడికి కూడా అర్కహ అనే పేరు ఉంది. అందువల్ల సూర్యభగవానుడికి జిల్లేడు అంటే ఎంతో ప్రీతికరం. ఏడు జిల్లేడు ఆకులు సూర్యరథానికి ఉన్న ఏడు గుర్రాలకు సంకేతాలు.
ఈ ఏడు జిల్లేడు ఆకులు ఏడు జన్మల్లో చేసిన పాపాలను, ఏడు రకాలైన వ్యాధులను నశింపచేస్తాయి. జిల్లేడు ఆకులు వాత, పైత్య రోగాలను హరించేలా చేస్తాయి. నొప్పులను, కురుపులను, పాము, తేలు విషాన్ని, పక్షవాతాన్ని, బోధకాల వ్యాధిని పోగొడతాయి. ఈ ఆకుల్లో నిల్వ చేయబడిన ప్రాణశక్తి శిరోభాగంలోని సహస్రాన్ని ఉద్దీపనం చేసి అక్కడి నాడులను ఉత్తేజపరుస్తుంది. దీనివల్ల మానసిక దృఢత్వం, జ్ఞాపక శక్తి పెరుగుతాయి. ఇలా స్నానం చేయడం వెనుక ఒక ముఖ్యమైన కారణం కూడా ఉంది. అది ఏంటి అంటే, శిశిర ఋతువులో రథసప్తమి పర్వదినం వస్తుంది. శిశిర ఋతువుకు ముందు ఉండే హేమంత ఋతువులో చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. ఈ ఋతువులో రథసప్తమి నుండి సూర్యుడి తాపం పెరగడం వల్ల వాతావరణంలో అనేక మార్పులు సంభవిస్తాయి. అందువల్ల వాతావరణంలో వచ్చే మార్పులకు మన శరీరం తట్టుకోవడానికి జిల్లేడు ఆకులతో స్నానం చేయాలని మన పెద్దలు చెప్పారు. ఈ విధంగా స్నానం చేయడం వల్ల జిల్లేడు ఆకుల్లో ఉండే ఔషధ గుణాలు మన శరీరానికి తాకి ఎటువంటి చర్మ వ్యాధులు, అనారోగ్యాలు రాకుండా కాపాడతాయని మన పూర్వీకులు చెప్పారు. ఇదే విషయాన్ని ఆధునిక శాస్త్రవేత్తలు కూడా నిర్ధారణ చేశారు. ఈ ఆకుల్లో నిల్వ చేయబడిన ప్రాణశక్తి మానసిక దృఢత్వాన్ని, జ్ఞాపక శక్తిని పెంచుతుంది. ఇక రేగిపళ్ళు తల మీద పెట్టుకుని స్నానం చేసినప్పుడు శరీరంపై నుండి రేగుపళ్ళు జాలువారి కింద పడతాయి. ఈ విధంగా పడ్డం వల్ల మనకి ఉన్న చర్మ వ్యాధులు తగ్గుతాయి. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే రేగిపళ్లను తింటూ తన తపస్సును కొనసాగించాడని, దేవుడికి ప్రీతిపాత్రమైన ఈ పళ్లను తల మీద పెట్టుకుని తల స్నానం చేస్తే మానసిక రోగాలు తగ్గడమే కాదు, సాక్షాత్తు శ్రీమన్నారాయణుడి ఆశీర్వాదం తప్పకుండా కలుగుతుందని ఒక నమ్మకం. ఇక రేగి పళ్లను, జిల్లేడు ఆకులను తలపై పెట్టుకుని స్నానం చేయడం వల్ల సౌరశక్తిలోని కాస్మిక్ కిరణాలు మన శిరస్సు ద్వారా ప్రసరిస్తాయి. రథసప్తమి రోజు అరుణోదయ వేళ ఏడు జిల్లేడు ఆకులను, ఏడు రేగి పళ్లను శిరస్సుపై పెట్టుకుని తల స్నానం తప్పనిసరిగా చెయ్యండి. కొంతమంది మోచేతుల మీద అలాగే భుజాల మీద పెట్టుకుని స్నానం చేస్తారు. అలా కుదరని పక్షంలో కనీసం ఒక్క జిల్లేడు ఆకు, ఒక్క రేగిపండు అయినా తలపై పెట్టుకుని స్నానం చెయ్యాలి. ఇలా స్నానం చేసే సమయంలో ఈ శ్లోకం చదువుకుని స్నానం చేస్తే చాలు, అదృష్టం కలిసి వస్తుంది. రథసప్తమి రోజు అరుణోదయ వేళ మీరు స్నానం చేసే సమయంలో మీరు చదవాల్సిన ఆ శ్లోకం ఏంటి అంటే, యద్య జన్మ కృతం పాపం మయా జన్మసు సప్తసు తన్మే రోగంచ శోకంచ మాకరీ హంతు సప్తమి. యద్య జన్మ కృతం పాపం మయా జన్మసు సప్తసు తన్మే రోగంచ శోకంచ మాకరీ హంతు సప్తమి. ఈ శ్లోకం అర్థం ఏంటి అంటే ఏడు జన్మల్లోని పాపాలు, రోగాలు, శోకాలు తొలగిపోవాలని అర్థం. ఇక ఈరోజు చేయవలసిన ముఖ్యమైన పని ఒకటి ఉంది. ఈరోజు సూర్యోదయానికి ముందే స్నానం చేసి సూర్యుడు ఉదయించాక ఒక జిల్లేడు ఆకును తీసుకుని దానికి రంధ్రం చేసి దాని గుండా సూర్యుడిని దర్శనం చేసుకోవాలి. ఇలా చేస్తే సంవత్సరమంతా మీ ఇంట్లో శుభాలు కలిగేలా ఆ సూర్య భగవానుడు దీవిస్తాడు. ఈరోజు ఈ విధంగా జిల్లేడు ఆకు ఉపయోగించి సూర్యుడి దర్శనం చేసుకుంటే చాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. ఇది సూర్య భగవానుణ్ణి దర్శించుకునే పద్ధతి. ఈ విధంగా సూర్యుణ్ణి చూసే సమయంలో సూర్యుడి యొక్క పన్నెండు నామాలను జపిస్తే ఎంతో మంచిది. ఆ నామాలు ఏంటి అంటే ఓం మిత్రాయ నమః, రవయే నమః, సూర్యాయ నమః, భానవే నమః, ఖగాయ నమః, పూషాయ నమః, హిరణ్య గర్భాయ నమః, మరీచయే నమః, ఆదిత్యాయ నమః, సవిత్రే నమః, అర్కాయ నమః, భాస్కరాయ నమః. ఇవి పన్నెండు సూర్యుడి యొక్క పన్నెండు నామాలు. అందుకే సూర్యుడిని ద్వాదశాత్మకుడు అంటారు. మనిషి చేసే ఏడు రకాలైన పాపాలను చిత్రగుప్తుడు లెక్కించి తన చిట్టాలో భద్రపరుస్తాడు. అలాగే పుణ్యాలను కూడా లెక్కించి తన చిట్టా పుస్తకంలో రాసుకుంటాడు చిత్రగుప్తుడు. నేనెవరికీ ద్రోహం చేయలేదు, నాకు పాపాలు అంటవు అని మనం అనుకుంటాం. మనం తెలిసి తెలియక అనేక తప్పులను, పాపాలను చేస్తూ ఉంటాం. మనం దారి వెంట నడిచి వెళ్తున్న సమయంలో లేదా వాహనంపై నడిచి వెళ్తున్న సమయంలో చాలా చిన్న చిన్న ప్రాణులు అంటే చీమల వంటివి వాటి కింద పడి చనిపోయినా కూడా దాన్ని పాపాలుగా లెక్కించి చిత్రగుప్తుడు తన చిట్టా పుస్తకంలో భద్రపరుస్తాడు. అదేవిధంగా మనం తెలిసి తెలియక చేతులతో లేదా నోటితో ఎవరినైనా బాధ పెట్టి ఉంటే అవి కూడా పాపాలుగా పరిగణించబడతాయి. అందుకే ఏడు రకాల పాపాలుగా విభజించి వారి వారి పాప పుణ్యాలను చిత్రగుప్తుడు ఎప్పటికప్పుడు లెక్కించి తన పుస్తకంలో భద్రపరుస్తాడు. ఎంతో విశేషమైన ఈ రథసప్తమి రోజు అరుణోదయ కాలంలో శిరస్సు పైన ఏడు జిల్లేడు ఆకులను, ఏడు రేగిపళ్లను ఉంచుకుని తల స్నానం చేస్తే చాలు, చిత్రగుప్తుడు ఆ రోజు వరకు చేసిన పాపాలను తొలగించి రథసప్తమి యొక్క స్నాన పుణ్యాన్ని లెక్కించి తన పుస్తకంలో భద్రపరుచుకుంటాడు.
ఈ విధంగా చేయడం వల్ల మరణానంతరం సూర్యలోకాన్ని పొందవచ్చు. అలాగే ఈ రథసప్తమి రోజు గోధుమల దీపాన్ని వెలిగిస్తే అష్టదరిద్రాలు తొలగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. గోధుమలు అంటే సూర్యుడికి ఎంతో ఇష్టం. మీరు రథసప్తమి రోజు అరుణోదయ వేళ స్నానం చేశాక మీ ఇంట్లోని పూజా గదిలో ఒక పీఠం మీద పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గంధంతో బొట్లు పెట్టి ఆ పీట మీద వరిపిండితో ముగ్గు వేసి ఒక వస్త్రాన్ని పరిచి గోధుమల దీపారాధన చేయాలి. అది ఎలా అంటే ఒక ప్లేటు కానీ పెద్ద ప్రమిద కానీ తీసుకుని, అంటే మట్టి ప్రమిద తీసుకుని దాని నిండా గోధుమలు వేసి దాని మీద రెండు ప్రమిదళ్ళు పెట్టాలి. ఒకదాని మీద ఒకటి ప్రమిదళ్ళు ఉంచి ఆ ప్రమిదల్లో నువ్వుల నూనె పోసి వత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. మీకు వీలైతే పన్నెండు వత్తులు వేసి కూడా దీపాన్ని వెలిగించవచ్చు. ఈ పన్నెండు వత్తులు ద్వాదశ ఆదిత్యుడికి సంకేతం. సూర్యుడికి పన్నెండు పేర్లు ఉంటాయి. అందుకే సూర్యుడిని ద్వాదశాత్మకుడు అంటారు. ఆ పన్నెండు పేర్లు ఏంటి అంటే మిత్ర, రవి, సూర్య, భాను, ఖగ, పూష, హిరణ్యగర్భ, మరీచి, ఆదిత్య, సవిత, అర్క, భాస్కర. అందుకే సూర్యుడిని ద్వాదశాత్మకుడు అంటారు. కాబట్టి మీకు వీలైతే పన్నెండు వత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. ఈరోజు ఇలా చేస్తే అష్టదరిద్రాలు తొలగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీరు చేసే ప్రతి పనిలోనూ విజయం కలుగుతుంది. ఇక ఈ రథ సప్తమి రోజు ఈ రెండు వస్తువులను తప్పకుండా దానం చేయండి. ఇలా చేయడం వల్ల నవగ్రహ దోషాలు తొలగిపోతాయి. ఆ రెండు వస్తువులు ఏంటి అంటే ఒకటి గొడుగు, రెండవది చెప్పులు. ఈ రెండూ కూడా ఒక సద్బ్రాహ్మణుడికి దానం చేస్తే చాలు, సమస్త దోషాలు తొలగిపోతాయి. రథసప్తమి రోజు ఈ రెండిటిలో ఏ ఒక్కటి దానం చేసినా చాలు, విశేషమైన పుణ్యఫలం మీకు కలుగుతుంది. ఇక రథసప్తమి రోజు గోవుకు నానబెట్టిన గోధుమలను తినిపిస్తే చాలు, ఆ సూర్య భగవానుడి ఆశీర్వాదం తప్పకుండా మీకు కలుగుతుంది. గోధుమలు అంటే ఆ సూర్య భగవానుడికి ఎంతో ప్రీతికరం. గోధుమలను నానబెట్టి గోవుకు తినిపిస్తే చాలు, మీకు ప్రతి పనిలోనూ విజయం కలుగుతుంది. అంతులేని ఐశ్వర్యాన్ని, ఆరోగ్యాన్ని ఆ సూర్య భగవానుడు మీకు ప్రసాదిస్తాడు. ఓం నమో సూర్యాయ నమః.